చెట్టును నమ్ముకుంటే నీడనిస్తుంది, మానవ సేవ చారిటబుల్ ట్రస్టును నమ్ముకుంటే అనార్థులకు ఆకలిని తీరుస్తుంది అనడంలో సందేహం లేదని అంటున్న స్థానికులు మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్న సభ్యులను శభాష్ అంటూ ప్రశంసలతో ముంచెత్తుతున్న నేటిజన్లు. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో మంచి రుచికరమైన మిత ఆహార భోజనాన్ని అందిస్తున్న మానవ సేవ చారిటబుల్ ట్రస్టుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. అనార్థులు, మార్కెటింగ్ ఫీల్డ్ వాళ్ళు, ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, జిహెచ్ఎంసీ పారిశుద్ధ కార్మికులు. డబ్బు అనేది కేవలం రెండు అక్షరాలే కాదు, డబ్బు అనేది అనార్థుల జీవితంలో వెలుగులు నింపే వాళ్ళు కడుపు నింపే అక్షరం. ఈ అక్షరం ఎంతో విలువైందో చిన్నారుల నుండి శతాధిక సంవత్సరం వాళ్ళ వరకు తెలిసినదే. మనిషి ఆకలి తెలిసినవాడే నిజమైన భగవంతుని స్వరూపమని ఇలాంటి చారిటబుల్ ట్రస్టులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుత సమాజంలో అనార్థులకు ఆకలి తీర్చడంలో సేవా రూపంలో చారిటబుల్స్ ఎన్నో మొదలయ్యాయని, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మరిన్ని చారిటబుల్స్ ఉద్భవించాలని ఆకాంక్షించారు మానవ సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు బుచ్చిబాబు, రవీంద్రబాబు, శశికాంత్, జేఎస్టీ సాయి, మాచర్రావు, చావా శ్రీనివాస్. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ప్రతిరోజు నిర్విరామంగా ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యక్షంగా సహాయపడుతున్న వారికి ట్రస్ట్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ట్రస్ట్ సభ్యులు.
हाँ सर, बोलिए।
बोलो, कैसा है खाना, कैसा है?
हाँ, अच्छा है।
आप डेली आ रहे इधर?
हाँ, डेली आ रहा हूँ होटल में खाना देने।
अच्छा, किधर आप रहते किधर?
मैं शरत नगर।
సరే, अच्छी बात है।
हाँ।
ఫుడ్ ఫుడ్ బాగుందా?
బాగా బాగుంది.
డైలీ వస్తావా ఇక్కడికి?
ఈరోజు వచ్చాను సార్.
డైలీ వచ్చావా? మా ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్.
బాగుందా? డైలీ వస్తున్నారా మీరు?
డైలీ వస్తాం.
తింటారా ఇక్కడ?
ఇక్కడే తింటాం.
పెరుగన్నం అయ్యి అంత మంచిగా ఉంటుందా?
చాలా బాగున్నాయి సార్.
బాగుంది సార్.
రేపు ప్రతిరోజు వస్తున్నారా?
వస్తున్నాం సార్.
టైం టు టైము అన్ని ఏమేమి పెడుతున్నారు దీంట్లో?
వస్తున్నాం సార్. పెరుగన్నం, దోసకాయ కూర, అరటికాయ.
డైలీ వస్తున్నారా మీరు?
ఆహా, ఎప్పుడు రా ఈరోజు?
హాస్పిటల్కి వచ్చారా? ఎట్లా ఫుడ్ ఎలా ఉంది?
బాగుంది సార్.
బాగుందా? ఏమేమి ఇచ్చారు దీంట్లో మీకు?
పెరుగన్నము, టమాటా రైస్.
నమస్తే, SOL NEWS ప్రేక్షకులకి వీక్షకులకి అందరికీ మా నమస్కారము. మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఈ బూత్ కార్యక్రమం నిర్వహిస్తుంది. సో అందులో నేను ఒక ముఖ్య సభ్యుడిని. బేసికల్గా ఇది పాదాచారులకి మిట్ట మధ్యాహ్నం బాగా దప్పికేస్తుంది. సో వాటర్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో మొదలుపెట్టాం. కానీ కాలానుగుణంగా గత పది సంవత్సరాల్లో ఇది ముందు మంచినీళ్ళు, తర్వాత మజ్జిగ, తర్వాత పెరుగన్నము, తర్వాత మళ్ళా ఫ్లేవర్డ్ రైస్, అట్లా బక్.